పేరేం పేరు?
మాది మాది సంజీవ సార్, గుడికందల సంజీవ్ అంటారు.
ఏ ఊరు?
మాది మా దాతరపల్లి గ్రామం. అయితే మా భూమి అక్కారం శివారులో ఉన్నది, అక్కారం శివారులో ఉన్నది కానీ కాబట్టి మా ఆర్డీఓ దగ్గర, ఆర్డీఓ ఎంఆర్ఓ దగ్గర పోతే ఆర్డీఓ దగ్గర పోమంటారు, ఆర్డీఓ దగ్గర పోతే కలెక్టర్ దగ్గర పోమంటారు. పోయినా వచ్చినా అన్ని ఫైల్ రాసి ఇచ్చినా పోతే వాళ్ళు సంతకాలు కూడా చేసారు. కలెక్టర్ ఆఫీస్ కూడా పోతే కానీ ఇదివరకు మాత్రం మాది ధరణి ఎక్కలేదు, పాస్బుక్ రాలేదు, ఏం రాలేదు సార్. మాది కబ్జాలు మేమే ఉన్నాం, కబ్జాలు ఇంతవరకు మేమే ఉన్నాం. ఆర్ఐ వచ్చి కూడా మాకు ఎంక్వైరీ చేసుకోపోయాడు, ఏం ఏ సమస్యలు మాకు ఏమి ఇస్తలేరు, ధరణిలో మాత్రం ఎక్కిస్తలేరు. ఇప్పుడు పాస్బుక్ రాలే
సీఎం ముఖ్యమంత్రి మీ నీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏం చేయలేడా మీకు?
మాకేం చేసిండు సార్, ఏం చేయలేదు.
దానికి ఏ పెట్టినావా లోపల ఆర్జీ పెట్టినావా?
ఆర్చి పెట్టిన సార్.
ఏమంటారు లోపల?
ఏమంటారు, తీసుకొని ఫైల్ తీసుకొని అలా పెట్టుకున్నారు, దగ్గర పెట్టుకున్నారు.
నమ్మకం ఉందా? చేస్తారని నమ్మకం ఉందా?
చేస్తారని ఇక ఇప్పుడు కొత్త రేవంత్ రెడ్డి సార్ వచ్చింది కదా, ఆయన చేస్తాడేమని ఆశతో వచ్చినాం సార్ ఇక్కడ.
సార్ నా పేరు బానోదు తిరుపతి, కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలు తడకపల్లి తాండా.
ఏం పేరు?
సార్, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వము రెండు వేల పదిహేడులో భూ సర్వే చేసి రెండు వేల పద్దెనిమిదిలో ఈ ఆన్లైన్ నుంచి తొలగించారు సార్ ఇది పట్టా పాస్బుక్. తర్వాత ఎంఆర్ఓ దగ్గరికి తిరిగితే తిరిగితే అది గవర్నమెంట్ భూమి అని దాన్ని తీ తీసేసిర్రు సార్. తిరగంగా తిరగంగా పట్టించుకుంటలేదు. అయితే ఈ సర్వే నెంబర్లో వేరే వాళ్ళకు నలభై ఎకరాలు పంపిణీ పడ్డాయి. ఎట్లా పడ్డాయి అంటే ఎంఆర్ఓ పటవారి వాళ్ళు ఎవరైతే అడుగు అడిగినంత డబ్బులు ఇచ్చిరో వాళ్ళకు పట్టాలు చేసిర్రు సార్. నేను గరీబోని సార్, నే గరీబోని, నేను పైసలు ఇవ్వలే, పాస్బుక్ ఉంది కదా అని, గరీబోని పైసలు పాస్బుక్ ఉంది ఆన్లైన్లో ఉంది అని ఊకున్నా సార్. ఊకుంటే వాళ్ళకు పట్టాలు పంచిరు సార్, మాకు పట్టాలు ఇవ్వలే ఇవ్వలే సార్, మాకు ఇవ్వలే పట్టాలు. అయితే ఆర్డీఓ సార్ దగ్గర ఆర్డీఓ సార్ దగ్గర కామారెడ్డి ఆర్డీఓ సార్ దగ్గరికి పోతే ఆర్డీఓ సారు ఎంఆర్ఓ ఫోన్ చేసిండు చేయమని, ఆయన స్పందించలేదు ఎంఆర్ఓ సార్. మళ్ళీ కలెక్టర్ సార్ దగ్గరికి పోయినా కలెక్టర్ సార్ కూడా ఎంఆర్ఓకి ఫోన్ చేసిండు చేయని, చేసినా కానీ తిరిగినా తిరిగినా అప్పటి నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి తిరుగుతూనే ఉన్నా. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా వచ్చి అప్పుడు ఆ సార్లు ఆ ధరణి రావడం వల్ల మాకు ఎకరం ముప్పై ఏడు గుంటల భూమి మొత్తం తొలగించారు.
ధరణి రావడం వల్ల ప్రాబ్లం అయిందంటారు.
మాకు రైతు బంధు వస్తలేదు. మేము గిరిజనులం సార్, మేము ఆ భూమి పైనే ఆధారపడి జీవిస్తున్నాం. మేము మాది మాది ఎవరు పట్టించుకుంటలేరు. కలెక్టర్ సారు రెండు వేల రెండులో అప్రూవ్ చేసిర్రు, చేసినా కానీ సీసీఎల్లో సంవత్సరమే పెండింగ్లో ఉంది, వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు సారు. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మాకు న్యాయం చేయాలని మేము ఇక్కడికి ప్రజావాణికి వచ్చి కోరు.
ఆర్జీలు.